యోబు 34:20 ప్రకారంగా బలవంతులే దైవికంగా కొనిపోబడతారు అన్న సందర్భం మనకు కనబడుతుంది. అంటే బలహీనులు దైవికంగా కొనిపోబడలేరు అన్న సంగతి కూడా మనకు అర్థం అవ్వాలి. ఏ బలం ఇది? తింటే వచ్చే బలమా? తాగితే వచ్చే బలమా? తీరిగ్గా తేరగా వచ్చే బలమా? కాదు కాదు, ఆత్మ సంబంధమైన బలం. ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాల్లో మొర్దెకై బలమును గూర్చి అంటాడు. ఎవరి మొర్దెకై? ఎస్తేరు గ్రంథ అధ్యయనం మనం చేసాం. చెర్రపట్టబడిన యూదుడని, ద్వారపాలకుడిగా పనిచేస్తున్నాడని, బెన్యామీను గోత్రికుడని మనం విన్నాం. ఈ బెన్యామీను గోత్రాన్ని గురించి ఒక చక్కని ప్రస్తావన మీకు ఇచ్చా. బెనోని కాస్త దుఃఖపుత్రుడు కాస్త దేవుని కుడి చేతి పుత్రుడిగా మారాడు. ప్రార్థించే వ్యక్తులు మనకుండాలి, ప్రార్థించే దైవజనుడు మనకుండాలి. మొదటి సమూయేలు 7వ అధ్యాయం ప్రకారంగా ఫిలిష్తీయులు దండెత్తుకొస్తున్నారని కంగారు పడిపోతున్న ఇశ్రాయేలుతో సాముయేలు పాస్టర్ గారు అంటారు, మిస్పాలోకి రండి, దేవుని సన్నిధిలోకి రండి అని ఆహ్వానించగానే దేవుని సన్నిధికి వస్తారు. శత్రువుని ఒకే చోట ఉన్నారనగానే అబ్బా ఒక్క దెబ్బతో వేసేద్దామని బయలుదేరితే పిరికి వాళ్ళు, తత్తరపాటు కలిగిన వాళ్ళు ధైర్యం తెచ్చుకొని, పాస్టర్ గారు మేము యుద్ధానికి వెళ్తున్నాం, మా కోసం ప్రార్థన చేయండి అని. బైబిల్లో రాయబడి మాట ఏంటి తెలుసా? సమూయేలు ఇజ్రాయేలు మధ్యలో ఉన్నంత వరకు ఫిలిష్తీయులు ఇజ్రాయేల్ని గెలవలేకపోయారట. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పండి. మనకొక దైవజనుండం ఆశీర్వాదం, మనకొక దైవజనుండం మనకు దీవెన, మన కొరకు ప్రార్థన చేసే సేవకుడు మనకు ఉండాలి. అందుకనే దైవజనులతో అనుసంధానమై ఉండాలి. ఎస్తేరు పుస్తకం 2వ అధ్యాయం 21-22 వచ్చిన ప్రకారంగా ద్వారపాలకుడుగా పనిచేస్తున్న మొర్దెకై ఒక చిన్న సమాచారం చెప్పడం వల్ల రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి. నమ్మకత్వాన్ని కనపరిచాడు. నాకెందుకులే, ఎవడు కర్మకి ఎవడు బాధ్యుడు అని కామకొండకుండా సమాచారం అందించడం వల్ల రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి. నమ్మకత్వాన్ని కనపరిచాడు. సామెతలు 28:20 ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దీవెనలు. చెప్పండి, నమ్మకస్తునికి మెండైన దీవెనలా దెబ్బలా? దెబ్బలంటే వామో, కొడతానంటే ఎవడికైనా భయమే, పెడతానంటే ఎవడికైనా ఆత్రమే.
దీవెనలు నాకు కావాలి, నాకు కావాలంటాం.
దీవెనలు
ఎవరికి? నమ్మకస్తునికి దీవెనలు. ఏ విషయాలు నమ్మకం ఉండాలయ్యా? పౌలు అపోస్తుడు తిమోతి పాస్టర్ అంటారు, అన్ని విషయాలు నమ్మకం ఉండాలని.
నమ్మకం ఉండాలి.
ఒక దైవజనుడిగా బైబిల్ అధ్యయనం చేసి 5 సందర్భాల మీద తీసుకొచ్చాను. ఒక వ్యక్తి దేవుని ఎదుట నమ్మకస్తుడు ఉండాలని, అలాగే ఆ వ్యక్తి రక్షణ కొరకు ఒక వ్యక్తిని దేవుడు వాడుకుంటాడు.
ఉండాలని,
దైవజనుడు, సేవకుడు, సంఘ కాపరి, ఆత్మీయ నాయకుడు, ఆత్మీయ తండ్రి.
ఆత్మీయ తండ్రి
సేవకుని ఎదుట నమ్మకంగా ఉండాలని.
ఉండాలని
రక్షింపబడిన వారిని గాలి వదిలేయలేదు.
లేదు,
పూట కూలి వానింటికి చేర్చినట్లుగా దేవుడు ఒక సహవాసంలో చేర్చాడు. అంటే మనం వెళ్ళే సహవాసంలో నమ్మకంగా మనం ఉండాలని.
సహవాసంలో మనం ఉండాలని.
అలా ప్రార్థనకి వెళ్ళి వచ్చేది సరిపోద్దా? కాదు కాదు.
కాదు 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 కాదు.
ఆయన రాజ్యభారం భుజాల మీద మోపబడింది. అంటే ప్రతి విశ్వాసి పరిచర్లో పాలు పొందాలి, ఏదో ఒక పరిచర్లో పాలు పొందాలి.
విశ్వాసి
దేవుని సేవ చేసే భాగ్యం, బాధ్యత, అవకాశం దేవుడిచ్చాడు.
అవకాశం దేవుడిచ్చాడు.
సేవకుల ప్రోత్సాహం బట్టో, నీ ఇష్టాన్ని బట్టో, దేవుని ప్రేరణ బట్టో ఏదో ఒక పరిచర్లో నువ్వు కనెక్ట్ అయితే ఆ పరిచర్లో నమ్మకస్తులు మనం ఉండాలి. 5, నీ జీవనం కొరకు దేవుడు డబ్బులు ఇస్తున్నాడు. నా కష్టం, నా రక్తం, నా చెమట అంటే నాశనం అయిపోతాం.
నాశనం అయిపోతుంది.
దేవుడిచ్చాడు అని కృతజ్ఞత చెల్లిస్తే దేవుడు దీవేస్తాడు.
దేవుడిచ్చాడు చెల్లిస్తే దేవుడు దీవిస్తాడు.
డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులు మనం ఉండాలి.
ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులు మనం ఉండాలి.
5 సందర్భాల్లో 4వ సందర్భం మనం మాట్లాడుతున్నాం, పరిచయలో నమ్మకస్తులు ఉండాలని.
సందర్భాల్లో మాట్లాడుతున్నాం, ఉండాలి.
దాంట్లో ఒక మొదటి భాగం మనం చూసాం.
మొదటి భాగం మనం చూసాం.
బైబిల్లో భక్తజనం కనబడుతున్నారు.
కనబడుతున్నారు అహరోను,
మోషే నాయకత్వంలో అహరోను, మోషే గారి నాయకత్వంలో యెహోషువ గారు, ఏలియా గారి నాయకత్వంలో ఎలీషా గారు, ఎలీషా గారి నాయకత్వంలో అపనమ్మకస్తులుగా మిగిలిపోయిన గెహాజీ గారు.
యెహోషువ గారు, గెహాజీ గారు.
క్రొత్త నిబంధనకు వస్తే చాలామంది ఉన్నారు. పౌలు గారి గురించి మనం ప్రస్తావించాం. పౌలు గారి దగ్గర 100 మంది చీలుక మంది ఉన్నారు సేవకులు.
సేవకులు
వారిలో ఒక్క వ్యక్తి గురించి పలుమార్లు నమ్మకమైన వాడు, ప్రియమైన వాడని తిమోతి గురించి ప్రస్తావన మనం చూసాం.
గురించి ప్రియమైన వాడని మనం చూసాం.
తిమోతిని గురించిన విషయాలు కూడా మీకు అందించాను.
మీకు అందించారు.
సరే పాస్టర్ గారు, వాళ్ళు సేవకులకి సహకారంగా ఉండడానికి కారణం ఏంటంటే తర్వాత తప్పకమైన సేవకులు కనుక, తర్వాత సేవను అందిపుచ్చుకునే వాళ్ళు కనుక పరిచయం చేశారు.
వాళ్ళు సేవకులు కనుక చేశారు.
మరి విశ్వాసులం మాకు అవకాశం ఉందా అంటే బైబిల్ సెలవిస్తుంది.
విశ్వాసులం అంటే సెలవిస్తుంది.
యిర్మీయా పుస్తకం 33వ అధ్యాయం 22వ వచన భాగంలో, నాకు పరిచర్య చేసే లేవీలను నేను విస్తరింపచేస్తాను.
పుస్తకం అధ్యాయం భాగంలో
దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నాకు పరిచర్య చేసే లేవీలను పాత నిబంధన కాలంలో ప్రత్యక్ష గుడారంలో పరిచర్య చేసే బాధ్యతను, భాగ్యాన్ని లేవీలకే ఇచ్చాడు. పాత నిబంధన సేవను ఎందుకు పరిచయం చేస్తున్నానంటే, దేవుని సన్నిధిలో పరిచర్య చేయడం, దేవుని సన్నిధిలో నిలబడడం అన్నది మహాభాగ్యం. దాన్ని ఈరోజు చాలా మంది చులకనగా ఎంచారు, చాలా మంది చీపుగా ఎంచారు. ఉదాహరణకి పరిచర్య చేయాలని ఆశ ఉంటుంది, పనికిమాల పనులన్నీ చేస్తుంటావు. నీవు చేసిన పనికిమాల పనులకి నువ్వు చేసే పరిచర్యకి ఏమాత్రం సింక్ అవ్వదు. నక్కకి నాగలోకం ఉన్నంత తేడా అంటాం చూసారు పెద్దలు, అంత తేడా కనబడుద్ది. దానివలన సేవ బెడిసి కొట్టుద్ది, దేవుని నామానికి అవమానం. నేను అంటాను, ఉదాహరణకి ఒక అమ్మాయి చీపురు పట్టుకుని ఉడుతుంది.
వీడికి ఈ అమ్మాయికి వేరే అబ్బాయితో చిన్న అఫేర్ ఉందనుకో, వాడు దూరం నుండి సైకిల్ చేస్తుంటాడు, ఈ పిల్ల సైకిల్ చేస్తూ ఊడుతుంటుంది. ఇప్పుడు అందరు చూస్తుంటారుగా, క్రైస్తవుడు జీవితం తెరిచి ఉంచిన వార్తాపత్రిక అందరు చూస్తుంటారు. మనం అనుకుంటే ఎవ్వరు చూస్తలేదని. పిల్లట పాలు తాగేటప్పుడు కళ్ళు మూసుకోండి, ఎందుకు? దాని నమ్మకం పాడుగాను. ఎందుకో తెలుసా? కళ్ళు తెరిస్తే టెన్షన్, ఆ టెన్షన్ మేము తాగలేమని అసలు చూడు కళ్ళు మూసుకొని ఎవరు చూస్తారని తాగుతూ ఉంటుందట. పెట్టమని కొట్టగానే అంత ఎగిరి ఉరుకుద్ది. అసలు చూడండి, కొంతమంది ఎవరు చూస్తలేదు, ఎవరు ఒక్కళ్ళ కంటికి కనపడకుండా ఉండవు, ఎక్కడో చోట చిక్కుతాం. అది దేవుని నామానికి అభ్యంతరకరం మారుద్ది, సేవకు ఆటంకంగా మారుద్ది, ఇబ్బందికరమైన పరిస్థితులకు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు అటువంటి వ్యవహారాలు చేస్తా అంత కావాలితే పరిచర్య మానుకుంటుంది, కానీ పనికి మాల పనులు మానుకుంటుంది ఈ పిల్ల. అండి ఇప్పుడు దేవుని దగ్గరికి వస్తున్నావు, తాగడం మానుకున్నావు, పరిచర్య చేస్తున్నావు, సడన్గా సహవాసం లోపల బట్టి మళ్ళీ నాకుతున్నావు, సడన్గా ఏదో రోజు చిక్కుతావు, బహిర్గతం అవుద్ది. ఇక తెలిసిపోయింది కదా అని చెప్పేసి ప్రార్థన మానుకుంటావు, పరిచర్య మానుకుంటావు, కానీ పాప మానుకుంటావా? అంటే విషయం ఏంటి? పరిచర్యని, దేవుని సన్నిధిని నువ్వు చులకన చేస్తున్నావు. నీ దృష్టిలో పాపమే గొప్పగా ఉంది, కానీ దేవుని సన్నిధి, దేవుని పని గొప్పగా కనబడతలేదు. అసలు ఎంత భాగ్యం అండి దేవుడిచ్చింది, అది మనకు అర్థం కావట్లేదు. చర్చికి రమ్మన్నాం అనుకోండి, బడాయిగా మాట్లాడతాం, వస్తాలండి, నేను రానులేండి. అసలు ఆ దేవుని సన్నిధికి రావడం ఎంత భాగ్యం అండి. అది దొరక్క పాత నిబంధన కాలంలో ప్రజలు అల్లాడిపోయారు. దేవుని కృపను బట్టి దేవుడు అవకాశం ఇచ్చాడు, దాని విలువ నీకు అర్థం కావట్లేదు. అందుకనే లేవీల చరిత్రను మీకు పరిచయం చేశాను. లేవీల్ని దేవుడు కోరుకోవడం వాళ్ళ మంచితనాన్ని బట్టి కాదు. వాళ్ళ మంచితనాన్ని బట్టి అయితే అస్సలు దేవుడు మంచోడుగా కనబడు, స్వార్థపడుగా కనబడతాడు. చాలా అద్భుతం. నాలాంటి వాడిని కూడా కోరుకుంటాడా అంటే కోరుకుంటాడు. ఇందా పాడాం కదా, ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకుంటివయ్యా నీవు యేసయ్యా.
ఎవరు కోరని చిన్నగాడిద పిల్లను ఎన్నుకుంటివయ్యా నీవు యేసయ్యా. విడుదల చేయాలని విలువను ఇవ్వాలని, విడుదల చేయాలని విడుదల ఇవ్వాలని కోరుకొంటివయ్యా నీవు కరుణామయా, కోరుకొంటివయ్యా నీవు కరుణామయా. ఎవరు కోరని హల్లెలూయా. ఒకప్పుడు విడులే జీవితం అండి. నేనంట అసలు వీళ్ళు ఎంత తిక్కలోళ్ళంటే నాకు అర్థం కాదండి. ఒకప్పుడు తాగుబోతోడివి, విలువ ఉందా నీకు? నీ భార్య నీకు విలువ ఇవ్వలే, నీ పిల్లల కాడ నీకు విలువ లేదు, బయట విలువ లేదు. ఆ లింగి ఊడిపోతున్నా కూడా బడాయి బడాయి ఏ రెండు రే అని ఏంద్ర దరిద్రుడు కాకపోతే ఆడు ముందర అన్నా నీవు సూపరా అంటే మరి ఏమనుకున్నావు, మరి ఏం చెప్పురా మా కోసం రెండు మాటలు. విలువ ఉంటుందా? దేవుడిని పట్టుకున్నాడు, దేవుడిని మార్చుకున్నాడు. ఒకప్పుడు వామో వీడు మామూలోడు కాదరా, దుర్మార్గుడురా, వీడు సామాన్యుడు కాదరా అన్నోడే నీ జీవితంలో మార్పును చూసారే, వాడు మారాడురా, వాడు నెంబర్ వన్, వాడు నెంబర్ వన్ రా. ఒకప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు విలువ వచ్చిందా రాలేదా? అంత విలువ ఎవడెత్తాడు నీకు? అంత విలువ ఎవడెత్తాడండి? నువ్వు దేవుని సన్నిధిని, దేవుని సహవాసాన్ని విలువ తక్కువగా ఎంచి పనికి మాలిన సహవాసాలు బట్టి పనికి మాలోళ్ళే తయారవుతున్నావే కానీ అసలు దేవునితో నాకున్న సంబంధాన్ని నేను కాపాడుకుంటే, నిలుపుకుంటే నాకు ఇచ్చిన విలువ ఎంత గొప్పదండి. కొన్ని కొన్ని స్థలాలు మేము వెళ్తే అధికారులు కూడా లేచి నిలబడతారు తెలుసుంటే, ఆ పాస్టర్ గారు వందనాలు, ఎందుకు మేము రౌడీ షీటర్మా, లేకపోతే వాడికి ఏదన్నా మామూలు ఇస్తున్నామా? కేవలం ఎక్కడి నుంచి వచ్చింది ఈ గౌరవం, ఎక్కడి నుంచి వచ్చింది మంచితనం? కేవలం దేవుడు. అందుకనే ఆ విలువ నాకు అర్థమైంది. కానీ నేనంట యేసు ప్రభు కొరకు చచ్చిపోవడానికి కూడా నేను రెడీ. దేవుడికి స్తోత్రం కలుగునుగా. చచ్చిపోతంతే.
నాకు భలే బాధ అనిపిస్తుంది కొంతమంది చూస్తే. ఇప్పుడు రోడ్డు మీద పోతున్నావు, సడన్గా చూడకుండా పెంట తొక్కావు, కంపు కొడుతుంది, కడుక్కున్నావు, శుభ్రం చేసుకున్నావు, సెంటు కొట్టావు, నెంబర్ 1 వాసన వస్తుంది. కావాలని పోయి తొక్కితే నేనేం చెప్పాలా? నువ్వు మంచోడు పిచ్చోడువా, తిక్కలోడువా, తెంగరోడువా? నువ్వు చేసే పని ఏందంటున్నా నేను. ఎంత దారుణం అండి. దేవుణ్ణి మనం విలువ తక్కువగా మార్చేస్తున్నాం.